నమస్తే ఫ్రెండ్స్ అందరికీ. గుంటూరులో వర్షం పడిపోయిన తర్వాత సండే శనివారం నైట్ మామూలుగా వర్షం పడలా. ఇక ఉదయాన్నే నేను లేచి మా గార్డెన్లో మా ఇంట్లో వాళ్ళు మటన్ వండుతానంటే చెట్టు కాసిన మునక్కాయలు కోస్తాను ఉండని చెప్పేసి అది ఒక ప్రయోగం చేశాను ఇవాళ. చెట్టు చాలా పెద్ద ఫ్రెండ్ అది. మా వాడు వీడియో చేస్తుంటే నేను చెట్టు ఎక్కి ఆ ఇంటి పక్కన ఉన్న గోడెక్కి ఆ చెట్టు ఎక్కి ఒకటి రెండు సార్లు ట్రై చేశాను. అది బాగా వర్షానికి తడిసి తడిసి ఉన్నాయి, ఏడాక ఇరిగి పడుతున్న భయం వేసి ఒకటి రెండు సార్లు ట్రై చేశాను. ఫైనల్గా మా చెట్టు కాసిన మునక్కాయలు రెండు పెద్ద కాయలు నాటుకాయలు అయితే కోయడం జరిగింది ఫ్రెండ్స్. ఆర్గానిక్గా పండించిన పంట అది, మనం బయట కొనాల్సిన పని లేదు. మేము మునక్కాయలు ఆ పక్కనే అట్టికాయ చెట్టు కూడా చూశారుగా ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే చాలా బాగుండిద్ది, చూడండి చివరి దాకా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అదిగోండి ఒక కాయ కోసాను, రెండు కాయలు పడ్డాయి. ఆల్రెడీ పూత అయిపోయిన చెట్టుకి మళ్ళీ ఎగురు వచ్చి రెండు కాయలు వచ్చినాయి. సండే ఇవాళ మటన్ మటన్లో వేసి వండిద్ది మా వండుతారు ఇంట్లో వాళ్ళు. మీరు కూడా ఆర్గానిక్గా ఇంట్లోనే పండించుకొని తినండి. బయట కూరగాయల రేట్లు ధరలు పెరిగిపోతున్నాయి. అదిగో చూడండి ఫ్రెండ్స్, మునగాకు ఎంత లేతగా ఉందో చూడండి. మనకి మునగాకు మజ్జిగ, ఇంకా మునగాకు వలన ఉపయోగం చెప్పుకుంటూ పోతే మూడు వందల రోగాలకు ఒకటే మెడిసిన్ మునగాకు. ఈ మునగాకులో ఉన్న గొప్పతనం ఏంటో మీ ఇంట్లో అమ్మ నాన్న అడిగితే చెప్తారు, లేదా మీరు చూస్తే తెలుస్తుంది. అది అయిపోయిన తర్వాత ఫ్రెండ్స్ ఇంకా దొండకాయ దొండకాయలు కోయడానికి కూడా వచ్చాము మా గార్డెన్లో. ఇంకో సైడు పందిరి బాగా వాలిపోయింది వర్షానికి తడిచి. దొండకాయలు బాగా అది పెద్ద పందిరి అయితే తీయడం జరిగింది కొంతమేర. గోరింటాకు చెట్ల మీద వాలిపోయింది అది, వర్షానికి తడిసి మోపైపోయింది. ఆ రుచి అయితే మామూలుగా ఉండదు ఫ్రెండ్స్ దొండకాయ రుచి. మనం అసలు దొండకాయలు అయితే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ వస్తానే ఉండిద్ది. వారంలో ఒక ఐదు ఆరు కిలోల దాకా వచ్చింది మాకు. మేము వండుకోవడమే కాక పక్కన వాళ్ళు కూడా ఇస్తూ ఉంటాం. ఇవాళ సండే కాబట్టి వీడియో మా వాడు తీస్తున్నాడు, నేనైతే హార్వెస్ట్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇక ఒకసారి చాలామంది అడుగుతున్నారు డౌట్, అసలు ఆర్గానిక్ మీరు ఎరువు ఎక్కడ నుంచి తెస్తున్నారు, ఎలా చూపించండి, ఒక వీడియో పెట్టమన్నారు. పెడతాను, అది చాలా పెద్ద వీడియో వచ్చింది ఫ్రెండ్స్. అసలు అది రూపాయి ఖర్చు లేకుండా మనం ఇంట్లోనే కూరగాయలు ఎలా పండించుకోవచ్చో ఒక వీడియో చేసి చూపుతాను. నేను ఎలా తయారు చేస్తున్నాను, మట్టి ఎక్కడి నుంచి తెస్తున్నాను, ఎరువు ఎలా తయారు చేస్తాను చూపిస్తాను మీకు ఒక వీడియోలో. చాలా బాగా మీరు కూడా దాన్ని ఫాలో అయ్యి గార్డెనింగ్ అయితే స్టార్ట్ చేయండి. చూసారా దొండకాయలు కోయడం అయితే నేను జరుగుతుంది. ఆ దొండకాయల చెట్టు అయితే పందిరి గోరింటాకు గోరింటాకు చెట్ల మీద వాలిపోయింది. గోరింటాకు కొమ్మలు కొయ్యాలి. మా వీడియోను చాలామంది చూస్తున్నారు కానీ లైకులు చేస్తున్నారు, సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు ఫ్రెండ్స్. దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. దొండకాయలు ఇలా ఒక కేజీ దాకా వచ్చినాయి ఫ్రెండ్స్. ఇలా గోంగూర, దొండకాయలు, మనకి దానిమ్మకాయలు, మునక్కాయలు, మునగాకైతే ఇలా సండే రోజు కోయడం జరిగింది. అది ఫ్రెండ్స్ పందిరి బాగా అల్లుకుపోయింది అసలు. చెట్లు చూడండి ఎంత గుబురుగా పెరిగిందో. ఆ పక్కనే మునగ చెట్టు కూడా ఉంది.
అందరూ ఆర్గానిక్గా ఇంట్లోనే పండించుకోండి. మీ కిచెన్లో వచ్చే వేస్టేజ్తోనే ఎరువు తయారయ్యిద్ది. ఆ ఎరువుతోనే మట్టి తయారయ్యిద్ది. చిన్న మొక్క ఒక్కసారి ఆ దొండకాయ బెరడు ఒక్కసారి వేస్తే దానికి చావంటూ ఉండదు, వస్తానే ఉండిద్ది ఇగురు, కాయలు వస్తానే ఉంటాయి. మునగ చెట్టు ఒకటి, దొండకాయ చెట్టు ఒకటి, వీటికి చావు ఉండదు ఫ్రెండ్స్. పంట అయిపోగానే మన కొమ్మలు ఇసిరేస్తే మళ్ళీ మళ్ళీ ఇగురు వచ్చి మళ్ళీ కాయలు అయితే ఇస్తానే ఉండిద్ది చెట్టు. మన భూమి మన భూమి గొప్పతనం ఏంటంటే మన పంటల గొప్పతనం ప్రపంచంలో ఎక్కడా ఉండవు. అందుకని అందరూ ఆర్గానిక్గా పండించుకొని ఇంట్లోనే తినండి. మందులు బయట పొలాల్లో మందులు కొట్టి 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 ఆ రసం అంతా పీల్చేస్తున్నారు చెట్లది. ఫైనల్గా అయితే ఒక కిలో దాకా వచ్చింది దొండకాయలు మాకు. అది ఫ్రెండ్స్, వీడియో చూశారుగా, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye friends.